హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మాకు బాగా తెలిసిన వాళ్ళ అమ్మాయి బర్త్డే ఉంటే నేనే డిజైన్ చేశాను. దీనికి సంబంధించిన ఫ్యాబ్రిక్ నేను మ్యాట్స్ వరల్డ్ యూట్యూబ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. రెండు మీటర్లు పీస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అనమాట. నేను దీనికోసం రెండు మీటర్లు ఒరిజినల్ క్లాత్, రెండు మీటర్లు లైనింగ్ క్లాత్ వాడాను. లైనింగ్ క్లాత్ రెండు మీటర్లు వచ్చేసి హండ్రెడ్ రూపీస్, ఇది హండ్రెడ్, అది వచ్చేసి ఎయిటీ, వన్ ఎయిటీ రూపీస్తో అయితే నాకు ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది, బర్త్డే ఫ్రాక్. ఆ ఫ్లవర్ కూడా నేనే డిజైన్ చేసి, అంటే నేనే తయారు చేసి పెట్టాను. కింద ఎలా వచ్చింది చూసారా, కర్వ్స్ కింద అలా రావాలంటే మనము పీకో చేసేటప్పుడు సాగదీసి, ఇది అంబ్రెల్లా అండి, మళ్ళీ నడుము దగ్గర కూడా ఫ్రిల్స్ వస్తుంది అనమాట. కొంచెం కూడా క్లాత్ వేస్ట్ అవ్వకుండా మొత్తం కూడా నేను దీంట్లోనే పెట్టేశాను అనమాట. సో ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో కూడా ఈరోజు వీడియోలో చెప్తాను. ఇది వచ్చేసి సెవెన్ ఇయర్స్ బేబీకి సన్నగా ఉంటుంది, కొంచెం హైట్ కూడా కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే పిల్లలకి కుట్టేటప్పుడు ఏజ్ కన్నా పాప సన్నగా ఉంటుందా లావుగా ఉంటుందా అది చూసుకోవాలన్నమాట. బాగా సన్నగా ఉంటుంది. సో నేను రెండు మీటర్ లైనింగ్ క్లాత్ తీసేసుకున్నానండి. ఫోర్ ఫోల్డింగ్ చేస్తున్నాను, ఎందుకంటే చెస్ట్ లూజ్ వీళ్ళకి ఇరవై రెండు ఇంచులే ఉంది, చాలా సన్నగా ఉంది కాబట్టి నాలుగు ఫోల్డింగ్ చేస్తామనుకోండి మనకి రెండు బాడీ పార్ట్లు ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయిపోతాయి. ఇలాగ ఫోర్ ఫోల్డింగ్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. బాడీ పార్ట్ హైట్ వచ్చేసి పది ఇంచులండి. చెస్ట్ వచ్చేసి ఇరవై రెండు, నడుము వచ్చేసి ఇరవై ఒకటి, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, చంక డౌన్ వచ్చేసి మనకి అంటే చంక రౌండ్ వచ్చేసి మనకి పది ఇంచుల దాకా ఉందన్నమాట. చెప్తాను ఎలా కటింగ్ చేసుకోవాలి ఏంటనేది. పాపకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అంతే వస్తుంది అనమాట. కింద పావించు హాఫ్ ఇంచ్ అంత ఖర్చు వదిలేసుకుని బాడీ పార్ట్ హైట్ వచ్చేసి పది ఇంచులు తీసుకున్నాను. పైన మళ్ళీ షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఖర్చులు కావాలి కదా, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత మనకి చెస్ట్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, ఇక్కడ కూడా చెస్ట్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, షోల్డర్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు తీసుకున్నాను. వెనకాల నెక్ కొంచెం కిందకే ఉంటుంది, ఫ్రంట్ కూడా కిందకే ఉంటుంది. నాలుగున్నర ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ముందే నోట్ చేసి పెట్టుకున్నాను అనమాట పాపది. నాలుగున్నర ఇంచులు అలాగే ఫుల్ షోల్డరు. అదేవిధంగా చెస్ట్ వచ్చేసి ఐదున్నర, నడుము లూజ్ దగ్గర మీరు డాట్స్తో కలిపి ఐదున్నర ఇంచులు తీసుకోండి. షోల్డర్ కోసం నాలుగున్నర ఇంచులు తీసుకున్నాను. నాలుగున్నర ఇంచులండి ఫుల్ షోల్డరు. చంక డౌన్ వచ్చేసి నాలుగు పావు తీసుకున్నాను, నాలుగు పావు. ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చేసి ఇలాగా షేప్ తిప్పేసుకుంటే సరిపోతుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర, డౌన్ వచ్చేసి మూడు ఇంచులు అంతే. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇదే తీసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి దిల్ షేప్ తీసుకున్నాను, హార్ట్ షేప్. వెనకాల వచ్చేసి నార్మల్గా రౌండ్ తీసుకున్నాను, కొంచెం పైకి తీసుకున్నాను. ఇదిగోండి, అంటే నేను మూడు ఇంచులు తీసుకున్నాను కదా, వెనకాల రెండున్నర ఇంచులు తీసుకున్నాను అనమాట. రెండు ఒకేసారి కట్ చేసుకుంటే నాకు టైం సేవ్ అవుతుంది, పైగా పాప సన్నగా ఉంది కాబట్టి క్లాత్ అడ్జస్ట్మెంట్ కూడా బాగానే అవుతుంది. కానీ మీరు పాప కొంచెం బొద్దుగా ఉంటే మాత్రం front part separate, back part separate cut చేసుకోండి. ఎందుకంటే వెనక లుక్స్ పట్టి కాజా పట్టి కావాల్సింది ఖర్చు కావాలి కదా, సో దానికోసం అనమాట. సన్నగా ఉండటం వల్ల నేను ఎంతైతే క్లాత్ ఉందో అంత ఖర్చు కింద పెట్టేశాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలాగ హార్ట్ షేప్ ఇచ్చానండి. ఇలాగా వెనకాల వచ్చేసి ఓపెన్ చేసేసాను. ఇలా ఓపెన్ చేసేయాలి. అయిపోయింది. ఇప్పుడు నేను కింద అంబ్రిల్లా కట్టే ఇస్తాను. కానీ అంబ్రిల్లా ఇవ్వడం వల్ల పాప నడుము బాగా సన్నగా ఉంది కాబట్టి మనం సన్నగా నడుము ఉండటం వల్ల హైట్ ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకే తీసుకుని ముప్పై ఐదు మాట హైటు, పది ఇంచులు తీసేస్తే బాడీ పార్ట్ కోసం ఇరవై ఐదు ఇంచులు కదా, అయితే క్లాత్ వేస్ట్ అయిపోతుంది. అందుకు నడుము లూజ్ బాగా ఎక్కువ పెట్టేసి ఆ ఎక్కువ ఉన్న క్లాత్ నేను ఏం చేస్తానంటే ఫ్రిల్స్ పెట్టేస్తాను అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి క్లాత్ బాగా సేవ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. నడుము లూజ్ లంగా మెథడ్లో నేను కట్ చేస్తున్నాను. మనకి లంగా అయితే ఎలా ఉంటుందో అలా అనమాట. నాలుగు ఫోల్డ్ చేశాను. నడుము దగ్గర నేను మొత్తానికి ఈ ఒరిజినల్ క్లాత్కి ఎక్కువ పెడతాను, లైనింగ్ క్లాత్కి కరెక్ట్గా పెడతాను. నడుము దగ్గర నేను ఐదున్నర ఇంచులు ఇచ్చి ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇచ్చాను. హైట్ వచ్చేసి ఇరవై మూడు ఇంచులు ఇచ్చాను, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ తక్కువ ఉండాలి కదా, అందుకుని. ఇలా క్రాస్గా కట్ చేసేయండి. అర్థమైంది కదండి. నడుము లూజ్ దగ్గర నాలుగో భాగం ఇచ్చి ఐదున్నర, రెండు ఇంచులు ఎగస్ట్రా తీసుకున్నాను. హైట్ వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు ఉండాలి, కానీ నేను తక్కువే తీసుకున్నాను, ఇరవై మూడు ఇంచులు. ఒరిజినల్ క్లాత్ ఎక్కువ తీసుకుంటాను. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ రెండు మీటర్లు శారీ పన్నా. ఫస్ట్ మనం అంబ్రిల్లాకి ఎలాగేస్తాం, సింగిల్ పీస్ అంబ్రిల్లా అండి ఇది. ఫోల్డింగ్ అని మన వైపుకు ఉంటుంది కదా, ఇలా క్రాస్గా వేసేసి మనం కటింగ్ చేస్తాం కదా. ఇలా చేయడం వల్ల మనకి క్లాత్ వేస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. చిన్న పాప కాబట్టి మిగతా అంతా వేస్ట్ అయిపోతుంది. సో నేనేం చేస్తానంటే ఫస్ట్ బాడీ పార్ట్ కట్ చేసేస్తాను. బాడీ పార్ట్ కట్ చేసేసుకుని ఆ తర్వాత ఎంతైతే క్లాత్ ఉందో అంతా కూడా పెట్టేసుకుంటాను. అసలు కొంచెం కూడా వేస్ట్ అవ్వలేదండి క్లాత్ అనేది. ఇలాగ మామూలుగా అయితే ఇలాగ పెట్టుకోవాలి, క్రాస్గా కోన్ లాగా పెట్టేసుకుని ఇలా కోన్ కింద పెట్టేసుకుని నడుము దగ్గర కట్ చేసుకుంటే అక్కడి నుంచి హైట్ అనేది మార్కింగ్ వేసుకుంటాం కదా. సో అలా చేయటం వల్ల మనకి బాడీ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇంకా క్లాత్ వేస్ట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఫస్ట్ బాడీ పార్ట్ కట్ చేసుకుంటాను. హ్యాండ్స్కి కొంచెం తక్కువ క్లాత్ అయితే సరిపోతుంది. కొంచెం హ్యాండ్స్ అనేది డిజైనర్ పెట్టానండి. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేస్తాను ఫస్ట్ వచ్చేసి.
తర్వాత వచ్చేసి బాడీ పార్ట్ పెట్టేసి స్ట్రేట్గా కట్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ వచ్చేసినట్టే. హ్యాండ్స్ వచ్చేసి లేటెస్ట్ మోడల్, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా హ్యాండ్స్, ఆ మోడల్ పెట్టాను అనమాట. దానికోసం నేను ఒక ఏడు ఇంచుల వరకు పొడుగుంచుకుని కట్ చేసేసాను. తర్వాత నేను కుట్టేటప్పుడు చూపిస్తాను ఎలా కుట్టాలి ఏంటనేది. ఒక ఏడు ఇంచులు తీసుకోండి సరిపోతుంది. అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేద్దాం. ఇది టూ హ్యాండ్స్కి అనమాట. టూ హ్యాండ్స్ కోసం మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం. ఎలా వస్తుందంటే మనకి షేప్ వచ్చి చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి. నేను చెప్పడం కన్నా కుట్టేటప్పుడు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది అనమాట. చెప్తాలే కుట్టేటప్పుడు. ఇప్పుడు మిగిలిన క్లాత్ని హాఫ్ సర్కిల్ కింద వేసుకుందాం. ఎలా వేసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. మనకి సమోసా షేప్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలన్నమాట. ఇది హాఫ్ సర్కిల్ అంటారు. హాఫ్ సర్కిల్కి ఫోర్ లేయర్స్ వస్తుంది. అదే మనకి ఫుల్ సర్కిల్ అయితే మొత్తం సిక్స్టీన్ లేయర్స్ వస్తుంది. చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది కదా, ఇలాగా దీన్ని ఇలా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుంటే కరెక్ట్గా మనకి సమోసా షేప్ లాగా వస్తుంది. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇంకా దేనికి అవసరం లేదు క్లాత్ ఇంకా, ఓకేనా. మనకు ఆల్రెడీ బాడీ పార్ట్ వచ్చేసినాయి, హ్యాండ్స్ వచ్చేసినాయి కాబట్టి నేను కింద నుంచి మార్కింగ్ వేస్తాను. ఇరవై ఐదు ఇంచులు ఖర్చు కలిపి వన్ ఇంచు, ఇరవై ఆరు ఇంచులకి మార్కింగ్ వేస్తాను కింద నుంచి. అందరికీ కాదండి, నేను ఈ పాపకు మాత్రమే అలా చేస్తున్నాను. అంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇది మనం గిఫ్ట్గా ఇస్తున్నాను కాబట్టి నాకు నచ్చినట్టు కుడుతున్నాను. ఇక్కడికి వచ్చిందనమాట. ఎక్కడికైతే హైట్ దగ్గరికి వచ్చిందో ఇక్కడికి వచ్చింది. నడుము లూజు బాగా ఎక్కువ ఉంది, మనకి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రిల్స్ పెట్టుకున్న దానికే నేనైతే ఇలాగా డిజైన్ చేస్తున్నాను కొంచెం కొత్తగా. ఇదిగోండి, ఇలా చూసుకోవాలన్నమాట, రౌండ్ అనేది బాగా రావడానికి ఇలాగా. ఇక్కడ నుంచి మళ్ళీ ఇరవై ఆరు ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోతే మనకి కిందున్న పీస్ పీస్ మాత్రమే మిగులుతుంది. ఆ పీస్ తోటి మనం ఫ్లవర్ చేయొచ్చు, వెనకాల తాళ్ళు కూడా రెడీ చేసుకోవచ్చు, ఇంకా బౌ కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా చేయకపోతే ఇంకా క్లాత్ వేస్ట్ అయిపోతుంది అనమాట. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ అంతే, కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. స్టిచ్చింగ్ మిస్ అవ్వకండి. ఎప్పుడైనా సరే మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉందనుకోండి, ఇంకా వేరే దానికి వాడట్లేదు అనుకుంటే నడుము దగ్గర లూజ్ పెట్టేసుకుని అక్కడ ఫ్రిల్స్ పెట్టుకున్నామంటే కింద అంబ్రెల్లా వస్తుంది, పైన ఫ్రిల్స్ లాగా వస్తుంది అనమాట.
ఇలా టూ లేయర్స్ని ఇలా సపరేట్గా చేసేసుకుని ఇది కట్ చేసేయండి. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకో ఇలా ఫ్రిల్స్ వస్తుంది, కింద అంబ్రెలా వస్తుంది. దీనివల్ల మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. కింద పీకో చేసినప్పుడు కర్వ్ కింద వచ్చిందనమాట. అలా రావాలి అంటే గట్టిగా సాగదీస్తూ పీకో చేసుకోవాలి. అంబ్రెలా కదా, అందుకని సాగదీసే కొద్దీ కరువులా తిరుగుతుంది. కానీ మీరు మాత్రం కొంగులు కుట్టేటప్పుడు అలా సాగదీయకూడదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇలా ఫ్రిల్స్ కింద పెట్టుకున్నాం అనుకోండి, లేటెస్ట్ మోడల్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా, ఆ మోడల్ హ్యాండ్స్ అయితే రెడీ అవుతాయి. సో ఇప్పుడు నేను స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ కింద పెట్టేశాను. పైన హుక్స్ పట్టి కాజా పట్టి ఉన్న మనకి పార్ట్స్ బాడీ పార్ట్స్ పెట్టేసుకుని తిప్పేసుకుని నెక్ని జాయింట్ అదే మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కూడా వేసేసాను. అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా వేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా నడుము లూజ్ దగ్గర ఒక వన్ ఇంచు క్రాస్గా కట్ చేసుకుంటే నడుము దగ్గర షేప్ అనేది బాగా వస్తుంది. మీకు తెలుసు కదా మనం తిప్పేసుకుని ఎలా కుట్టుకోవాలో. నెక్ దగ్గర కుట్టుకుని తిప్పేసుకుని మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కూడా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేస్తాను. రఫ్ ఇచ్చేసేయండి. స్టార్టింగ్లో స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అండి, స్కిప్ చేయకండి వీడియోని. హ్యాండ్స్ చాలా ఇంపార్టెంట్. హ్యాండ్స్ పొడుగును బట్టే మీకు ఫ్రిల్స్ అనేవి పొడుగు అనేది వస్తుంది అనమాట. చిన్న పాప పిల్లలకు ఒకలాగా, పెద్దవాళ్ళకి ఒకలాగా మనం డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక టాప్ స్టిచ్ వేసాను షోల్డర్ దగ్గర. హ్యాండ్స్కి నేను లైనింగ్ ఏం వేయట్లేదండి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనం తీసుకున్న క్లాత్. ఫస్ట్ ఒకటి చూపిస్తాను. కరెక్ట్గా మిడిల్లో ఇలా కట్ చేసాను. అంటే రెండు పీసులు కావాలి కదా మనకి, ఒక హ్యాండ్ ఇంకొక హ్యాండ్. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్గా లేదు క్లాత్లు. ఇది వచ్చేసి మన వైపు ఫోల్డింగ్ ఉన్నది మనకి హైట్ అనమాట. ఓకేనా, హ్యాండ్ హైట్ మీకు ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. ఇక నీట్గా కట్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ ఉన్నది మన వైపు పెట్టేసుకుని ఎంత వచ్చింది, ఏడు ఇంచుల కన్నా తక్కువ వచ్చింది. ఇక్కడ ఈ పొడుగు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. నా వైపు నుంచి నా వైపు నుంచి ఒక మూడున్నర ఇంచులు వరకు తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసాను అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా కట్ చేసేయండి. అటువైపు ఉన్నది మనం ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. లేదంటే మీరు ఇక్కడ లేస్ వేసుకున్నా పర్లేదు, లేదంటే పీకో చేసుకున్నా పర్లేదు. ఏది చేసుకున్నా కూడా ఇటు సైడ్ నుంచే చేసుకోవాలి.
ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, హ్యాండ్ స్టిచ్చింగ్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, సో అదే చూపించాను అనమాట మీకు. ఎప్పటి నుంచో కూడా అడుగుతున్నారు ఈ మోడల్ చూపించండి అక్క అని. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు వచ్చేసి ఫ్రిల్స్ పెట్టేసేయండి, ఇలాగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసేయండి. తర్వాత మధ్యలోకి రాగానే పాదం వైపుకి సగం మన వైపుకి సగం పాదం వైపుకి ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్నగా పెట్టుకోండి, బాగుంటుంది. అయిపోయింది. నేను ఇక్కడ ఓవర్లాక్ చేస్తాను. మీ దగ్గర ఓవర్లాక్ లేకపోతే ఏదైనా క్లాత్ తోటి హెమ్మింగ్ పట్టీలాగా కుట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర ఇలాగా డైరెక్ట్గా కుట్టేస్తే పోగులు బయటకు వచ్చేస్తాయి కదా, ఇంక ఇలా వస్తుందండి మోడలు. ఓకేనా? ఇలా డైరెక్ట్గా జాయిన్ చేస్తే పోగులు వచ్చేస్తుంది కదా. నేను ఏం చేశానంటే క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని సగానికి ఫోల్డ్ చేసి కుట్టేసుకుని ఇలా పట్టీ అనమాట. నెక్ పట్టి కుట్టుకుంటాం గుర్తుంది కదా, నేను అప్పుడప్పుడు కస్టమర్ కుట్టమంటే కుడతాను. సో ఆ పట్టీలా కుట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి కార్నర్కి. మళ్ళీ పక్క నుంచే పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఒక స్టిచ్ వేసేయండి. ఇలా నీట్గా వచ్చేస్తుంది. అసలు మనకి ఎక్కడా కూడాని ఒక పోగు బయటకు రాదు, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ ఆల్రెడీ నేను ఓవర్లాక్ చేసుకొచ్చేసాను. ఇక్కడ చేసేసుకుని డైరెక్ట్గా స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఓవర్లాక్ లేకపోతే హ్యాండ్స్ మీద పెట్టేసుకుని కుట్టుకున్న తర్వాత నేను చెప్పిన హెమ్మింగ్ మెథ హెమ్మింగ్ పట్టి మెథడ్ కుట్టుకోండి. ముందు ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు హెమ్మింగ్ మెథడ్ అనేది కుట్టుకోవాలన్నమాట. మీరు హ్యాండ్స్ వేయకుండా ఉండాలి అనుకుంటే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి ఇలాగా. ఓకేనా? రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసేసుకోండి. రెండో హ్యాండ్ చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి మిడిల్ వచ్చే వరకు. మిడిల్ వచ్చిన తర్వాత పాదం వైపు పెట్టేసుకోండి. లైనింగ్ వేయాల్సిన అవసరం లేదండి. కావాలంటే పెద్దవాళ్ళు కుట్టుకోవాలనుకుంటే హ్యాండ్ చిన్న హ్యాండ్ కుట్టుకుని దానికి జాయిన్ చేసుకోవచ్చు. చిన్న పాప కాబట్టి నేనైతే లైనింగ్ వేయట్లేదు. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగా జాయిన్ చేసేద్దాం. ఇలాగా టూ స్టిచ్చెస్ వేసుకోండి, ఒకటే స్టిచ్తో ఆకండి. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు బాడీ పార్ట్ని తయారు చేసుకుందాము. ఆర్మ్ లూజ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు, నడుము లూజ్ దగ్గర మనం టక్కు పెట్టుకున్నాం కదా, అక్కడ జాయిన్ చేసేసుకోవాలి. రఫ్ ఇచ్చేసుకుని జాయిన్ చేసేసుకోండి అక్కడ వరకు. ఒకటే కుట్టు వేసుకోండి, ఎక్కువ కుట్టు వేసుకోవద్దు. ఇటు సైడ్ కూడా అంతే.
ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా స్టిచ్ వేసేయండి. ఇప్పుడు మనం బాడీ పార్ట్కి రెడీ చేసుకుందాం. కొంచెం ఇలా ఇలాగ ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్కి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ క్లాత్ లైనింగ్ వైపుకి, ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ వైపుకి మనం జాయిన్ చేసుకున్నామంటే ఖర్చులు అనేవి మధ్యలో ఉండిపోతాయి అన్నమాట, బయట కనిపించవు. ఇప్పుడు చూడండి, ఇక్కడ దీని మీద పెట్టేసుకున్నాను ఒరిజినల్ క్లాత్ని. ఓకేనా? ఇప్పుడు చిన్న చిన్న ఫ్రిల్స్ పెడుతున్నాను. దూరంగా పెట్టుకోవాలి, దగ్గరగా కాదు, ఎందుకంటే మన దగ్గర అంత నడుము లూజ్ ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. సో నేను కాబట్టి చిన్న చిన్నగానే పెడుతున్నాను. అంబ్రెల్లా హ్యాండ్స్కి ఫ్రిల్స్ ఏంటక్క అని డౌట్ రావచ్చు. నేను క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా ఉండటానికే అంబ్రెల్లా విత్ ఫ్రిల్స్తో టైప్తో అయితే కుట్టానమాట. పూర్తిగా ఇది కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుందండి. మళ్ళీ ఇక్కడ ఎందుకు ఫ్రిల్స్ వచ్చినాయి అని అడుగుతారు, కానీ మీరు కుట్టుకుంటే మాత్రం ఒకసారి కుట్టుకుని చూడండి, ఇంక ఇలా వస్తుంది అనమాట ఫ్రిల్స్ అనేవి. ఓకేనా? ఒక శారీ మొత్తం కూడా యూస్ చేయాలనుకుంటే పాపకి చిన్న చిన్న సైజు పాపకి ఈ మెథడ్ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ పెట్టేసాక లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ వైపు పెట్టుకోవాలి. అప్పుడు మీకు ఖర్చులు అనేవి బయట కనిపించుకుని ఉంటాయి. ఇదిగోండి, ఇది ఒరిజినల్ క్లాత్, ఇది లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్ పైగా పైన లైనింగ్ క్లాత్ పెట్టేశాను. ఇది మరీ ఎక్కువ ఫ్రిల్స్ ఏం రావు, కరెక్ట్గా నడుము లూజ్ పెట్టేశాం కదా. ఏమన్నా ఎక్కువైతే ఒక చిన్న ఫ్రిల్ అక్కడక్కడ పెట్టుకోండి అంతే, ఇదేం పెద్ద పొరపాటు ఏం కాదు. అంతే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. చూసారా, ఎక్కడా కూడా ఉల్టా తిప్పినా సీదా తిప్పినా కూడా ఒక పోగు కూడా బయటకు రాదు. ఇంకా రెండో వైపు కూడా అలాగే జాయిన్ చేసేసుకుని సైడ్ జాయింట్లు చేసేసుకోవాలి. రెండో వైపు కూడా అంతే, ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెడుతున్నాను. దగ్గర దగ్గరగా పెట్టకండి, దూరంగానే పెట్టండి. మన దగ్గర అంత లేదు నడుము. అదే నడుము తక్కువ పెట్టామనుకోండి, అక్కడి నుంచి హైట్ చెక్ చేసుకుంటే కిందంతా వేస్ట్ అయిపోతుంది క్లాత్. అందుకనే ఇలా నీట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది అనమాట ఫ్రిల్స్. ఓకేనా? మళ్ళీ లైనింగ్ వైపుకి లైనింగ్ క్లాత్ పెట్టేసేయండి. బయట నేను షాప్కి వెళ్ళి ఒక ఫ్రాక్ కొనాలి అనుకుంటే ఈ సైజు పాపకి కనీసం ఫైవ్ హండ్రెడ్ అని ఉంటుందండి. కానీ మనకి ఇలాగా రావడం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్న క్లాత్, లేదంటే మనం క్లాత్ కొన్నా కూడా ఫ్యాబ్రిక్ అనేది సేవ్ అవుతుంది కదా. పైగా వీళ్ళకి, ఈ మదర్కి, అంటే ఈ ఫ్రాక్ కుడుతున్న పాప వాళ్ళ మదర్కి కస్టమైజేషన్ చేసిన ఫ్రాక్స్ అంటేనే ఇష్టం. తను కూడా కస్టమైజేషనే చేయించుకుంటుందంట, బయట కొనదంట. చూడండి ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి మనకి థ్రెడ్స్ పెట్టేసుకుని ఇలాగా నాలుగు లేయర్స్ కలిసిన చోట ఇలా నాలుగు లేయర్స్ని కలిసిన చోట ఒక రెండు ఇంచులు పొడుగు వరకు వచ్చేసి ఈ నాలుగు లేయర్స్ని కలుపుకుంటూ పొడుగు వచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేయండి. బయటకు వచ్చేసి ఈ ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా కుట్టేసేయండి. దీనివల్ల ఏంటంటే మనకి గేరా ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇంకొకటి కూడా అంతే, ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సపరేట్ సపరేట్గా కుట్టుకోవడం వల్ల మనకి గేరా అనేది బాగా కనిపిస్తుంది. తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత రెండోది కూడా అంతే. ఇక్కడ కూడా మనం థ్రెడ్ పెట్టేసుకుని మధ్యలో ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసేయండి. బయటకు వచ్చేసేయండి. ఇలా కుట్టుకుంటూ నాలుగు లేయర్స్ని కలుపుకుంటూ వెళ్ళిపోయి రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేసి ఇలా రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ని సపరేట్ చేసేసి ఒరిజినల్ క్లాత్ని ఇలా కలుపుకుంటూ స్టిచ్ వేయాలి. ఏ ఫ్రాక్ కుట్టినా ఇదే మెథడ్ అండి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా కింద నేను పీకో చేస్తాను. ఇలా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి లైనింగ్ క్లాత్ని కూడా అదేవిధంగా జాయిన్ చేసుకుని ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లోపల తోసేయాలి. లోపల తోసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఇక్కడ ఎడ్జెస్ కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు కింద వచ్చేసి మనం ఏం చేయాలంటే పీకో చేసేసుకుందాం. పీకో చేసేసుకున్నామంటే బాగా రెడీ అయిపోతుంది. కానీ ఇక్కడ చూడండి కొంచెం లుక్ అనేది డల్గా అనిపించింది నాకు. అంతా బాగానే ఉంది, హ్యాండ్స్ అవన్నీ కూడా ఫినిషింగ్ అని అంతా బాగానే ఉంది. కానీ నాకు నడుము దగ్గర కొంచెం ఫినిషింగ్ అనేది డల్గా అనిపించింది కాబట్టి ఫ్లవర్ పెట్టేశాను అనమాట. చూడండి హ్యాండ్స్ ఇలా వస్తుంది. ఫ్లవర్ ఎలా కుట్టుకోవాలో చెప్తాను.
నాలుగించులు వెడల్పుతోటి క్లాత్ తీసేసుకోండి, ఓకేనా? నాలుగించులు వెడల్పు ఉంటుంది, ఫోల్డింగ్లో టూ ఇంచెస్ వస్తుంది అనమాట. ఇలా ఫోల్డ్ చేస్తే టూ ఇంచెస్ వస్తుంది. ఇలా పొడుగ్గా అంటే మీకు బాగా పెద్దగా కావాలనుకుంటే ఒక పది ఇంచులు తీసుకోండి, లేదంటే ఒక పదిహేను ఇంచులు. నేనైతే ఒక పదిహేను ఇంచుల వరకు అయితే తీసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను. ఇది ఇప్పుడు నాడాన్ని మనం ఎలాగైతే తిప్పుతామో అలా తిప్పేసేయండి. నేనైతే ఇలాగా లూప్ టర్నర్తో తిప్పేస్తాను. దీన్ని ఇలా బిగించేసుకుని లాగేసుకుంటే వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఎగస్ట్రా క్లాత్ని లోపల తోసేసుకుని ఇక్కడ ఇలాగ క్రాస్గా ఫోల్డ్ చేయాలి. చూడండి, ఇలాగ ఫోల్డ్ చేసుకుని ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసుకుని కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ వన్ వన్ ఇంచ్ గ్యాప్ ఇస్తూ ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేసిన తర్వాత చేతితోటి ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటే మనకి మంచిగా ఇలా ఫ్లవర్లా వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది ఫ్లవర్ లాగా. నేను అదే చేస్తున్నా. ఫస్ట్ వచ్చేసి రోల్ చేసేసాను, కొంచెం క్రాస్గా ఫోల్డ్ చేసి రోల్ చేసేసుకుని కొంచెం కొంచెం ఇలాగా గ్యాప్ ఇచ్చుకుంటూ మళ్ళీ కుడుతున్నాను ఇలాగా. మళ్ళీ ఇక్కడ కూడా అంతే అలాగా. ఈ గ్యాప్ ఇచ్చిన చోట దగ్గరగా పెట్టేసుకుని ఇది కూడా లోపల తోసేయండి. తోసేసి ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవంతా కలుపుకుంటూ ఇలా ఇలా కలుపుకుంటూ ఇలా దగ్గరికి లాగేయాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే. సో మళ్ళీ అవన్నీ దూరంగా దూరంగా వచ్చింది చూసారు, అవన్నీ మళ్ళీ దగ్గరగా దగ్గరగా నాట్లు వేసుకోవాలి. ఇది ఫ్లవర్ అనమాట. ఫ్లవర్ని ఇలాగే తయారు చేస్తారు. యాక్చువల్గా అయితే మనకి రిబ్బన్తో చేస్తారు, నేను క్లాత్తో చేశాను. మొత్తం అంతా కూడా ఇలా దగ్గర దగ్గర ఎన్ని కుచ్చులు పెట్టుకుంటే అంతలాగా మీకు ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది అనమాట. ఇలాగా మొత్తం అంతా కూడా దగ్గరగా కుట్టేయాలండి. ఇలా దగ్గర దగ్గరగా కుట్టేసుకోవాలి. నాట్లు వేసేసుకోవాలి ప్రతి చోట, ఊడకుండా నాట్స్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, ఫ్లవర్ ఇలా రెడీ అయింది. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు కుట్టేయండి ఎక్కడ కావాలనుకుంటున్నారో అక్కడ. కుట్టిన తర్వాత మళ్ళీ కింద కూడా నేను రిబ్బన్లు పెట్టాను, రిబ్బన్ టైప్లో పెట్టాను. ఇంక ఇక్కడ నాట్లు వేసేస్తున్నాను నేను. ఇలా మొత్తం కూడా నాట్లు వేసేసుకోండి. నీట్గా కుట్టేసుకుంటే మనకి ఫ్లవర్ కూడా రెడీ అయిపోతుంది. చూడండి ఎలా వచ్చింది చూడండి, ఫ్లవర్ బాగా వచ్చింది కదా. ఇప్పుడు కింద మనం వి షేప్ లాగా ఒక రిబ్బన్ లాగా తయారు చేసుకుందాం, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇలాగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. నాకు కొంచెం క్లాత్ మిగిలింది కదా, దీన్ని కూడా తిప్పేసి తిప్పేసుకుని అక్కడ కుట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా లూప్ టర్నర్తో అయితే మనం వచ్చేస్తుంది, లేదంటే స్క్రూ డ్రైవర్తో తీసినా కూడా వచ్చేస్తుందండి. ఈ క్లాత్ కొంచెం రఫ్గా ఉందన్నమాట, అందుకని ఆ నాటుకి పట్టుకోవట్లేదు. ఇదిగోండి, ఇది లోపలికి ఫోల్డ్ చేస్తాను ఇలాగా. క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది కదా, పోగులు కూడా బయటకు రాకుండా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని కుట్టేసుకోవాలి. కుట్టేసుకుంటే మనకి ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా తక్కువ కాస్ట్తోనే. మీరు ఇలాగ నేర్చుకున్నారనుకోండి, ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే ఓన్గా ఫ్యాబ్రిక్ తీసుకుని మీరే కుట్టి గిఫ్ట్ కింద ఇచ్చారనుకోండి, ఆ లుక్ వేరే ఉంటుంది, స్ట్రాంగ్నెస్ కూడా వేరే ఉంటుంది. అదే బయట కొన్నదైతే పిల్లలు వేసుకుంటానికి ఇష్టపడరు. ఇప్పుడు నేను చూడండి ఎక్కడికక్కడ నేను క్లాతులు ఫోల్డ్ చేసి కుట్టేశాను అనమాట, లైనింగ్ క్లాతులు. అదేవిధంగా ఓవర్లాక్ చేశాను. ఓవర్లాక్ లేకపోయినా పర్లేదండి, మనం లైనింగ్ క్లాత్నే ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటే పోగులు బయటకు రావు, గుచ్చుకోదనమాట. పైగా మనకి నచ్చిన ఫ్యాబ్రిక్ కొనుక్కోవచ్చు. సో అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకో ఫ్లవర్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.